తెలంగాణ రాష్ట్రంలోని అన్ని పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదుదారుల, బాధితులకు సంబంధించి వారి ఫిర్యాదుల పట్ల సంబంధిత పోలీస్ సిబ్బంది పనితీరు, ప్రవర్తన, స్పందించిన విధానం, పోలీస్ సిబ్బంది పట్ల ప్రజలు తమ అబిప్రాయం తెలపడం కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా QR కోడ్ పద్ధతిని ఏర్పాటు చేసింది. ఈ మేరకు గురువారం సాయంత్రం తెలంగాణ రాష్ట్ర డీజీపీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అందరు యూనిట్ అధికారులతో మాట్లాడుతూ ఈ QR కోడ్ పద్ధతిని ప్రారంభించారు. కాగా డీజీపీ ఆదేశాల మేరకు Ramagundam police commissioner M Srinivas Ramagundam police commissionerate police అధికారులతో ఆన్లైన్ జూమ్ మీటింగ్ ద్వారా సమావేశం నిర్వహించి రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధి పెద్దపల్లి, మంచిర్యాల జోన్ పరిధి ఈ QR కోడ్కు సంబంధించిన పోస్టర్లను పోలీస్ అధికారులతో కలిసి ఆవిష్కరించి అధికారులకు పలు సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదు కంటే తక్కువ కాకుండా QR కోడ్ల పోస్టర్లను ఏర్పాటు చేయాలని, ప్రతి పోస్టర్ ఏ త్రీ సైజులో ఉండాలని, పోలీస్ స్టేషన్ గేట్లోకి ప్రవేశించిన వెంటనే ప్రతి పౌరుడికి కనిపించేలా పోలీస్ స్టేషన్ వెలుపల ఒక పోస్టర్ను ఏర్పాటు చేయాలన్నారు. QR కోడ్ పోస్టర్లు పాడవకుండా చిరిగినా, వెలిసిపోయినా లేదా దెబ్బతిన్న చోట వెంటనే కొత్తది ఏర్పాటు చేసే బాధ్యత ఎస్హెచ్ఓ వహించాలన్నారు. పోలీస్ స్టేషన్ తనిఖీ చేసే అధికారులు సిటిజన్ ఫీడ్బ్యాక్ పోస్టర్లు కనిపించేలా మరియు తగిన సంఖ్యలో అందుబాటులో ఉండేలా చూడాలని, ప్రజలకు సులభంగా కనిపించే సౌకర్యవంతమైన ప్రదేశాల్లో, ప్రధాన కూడళ్ల వద్ద, జన సమీకరణ ఉన్న ప్రాంతాల్లో QR కోడ్ల పోస్టర్లు ఏర్పాటు చేయాలన్నారు. ప్రజలు, ఫిర్యాదుదారులు, బాధితులు తమ అభిప్రాయాన్ని ఈ QR కోడ్ ద్వారా సమర్పించే విధానాన్ని సోషల్ మీడియా వేదికల ద్వారా తెలియజేయడం కోసం కమిషనరేట్ డీసీపీ, ఏసీపీ, సర్కిల్, ప్రతి పోలీస్ స్టేషన్ వెబ్సైట్లు, ఫేస్బుక్ పేజీలు, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ల పేజీలో ఈ QR కోడ్ దాని డైరెక్ట్ లింక్తో అప్డేట్లను అప్లోడ్ చేయాలని సూచించారు. QR కోడ్ ఫీడ్బ్యాక్ పోస్టర్ గురించి డీసీపీలు, ఏసీపీలు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు, ఎస్హెచ్ఓలు print media, electronic media, social మీడియాలో విస్తృత ప్రచారం కల్పించి ప్రజలకు అవగాహన కల్పించి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని సూచించారు. QR కోడ్ సంబంధించిన మెయింటెనెన్స్ గురించి అధికారులకు పలు సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. ఈ QR కోడ్ ద్వారా పిటిషన్, ఎఫ్ఆర్ఐ, ఈ చలన్, పాస్పోర్ట్ ధృవీకరణ, పోలీస్ స్టేషన్కి వెళ్లినప్పుడు పోలీస్ అధికారుల సిబ్బంది ప్రతిస్పందన, ప్రవర్తనపై ప్రజల, బాధితుల అభిప్రాయం నమోదు చేయబడుతుందని తెలిపారు. పౌరులు ఈ QR కోడ్ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోగలరని సిపి కోరారు. ఈ ఆన్లైన్ జూమ్ మీటింగ్లో additional D C P admin Siraju, special branch A C P Raghavendra Rao, commissionerate పరిధిలోని ఏసీపీలు, ఇన్స్పెక్టర్స్, సీఐలు, ఏఆర్ ఏసీపీలు ప్రతాప్ సుందర్, సిఆర్బీ ఇన్స్పెక్టర్ సతీష్, వివిధ వివిధ వింగ్స్ ఇన్స్పెక్టర్లు Ravinder, Chandrasekhar Goud, Krishna, Sridhar, I T and communication inspector Ram Prasad, R I Damodar, C C Harish, I T core Ramu తదితరులు పాల్గొన్నారు.